హాయ్ ఫ్రెండ్స్, నా వదిన ఈ ఇంటికొచ్చి ఇప్పటికీ రెండు నెలలైంది. నెల క్రితమే అన్నయ్య వేరే చోటుకు సంపాదన కోసమని వెళ్ళాడు. నా అన్నయ్య వెళ్ళిన దగ్గర నుంచి నా వదిన నన్ను ఒక పెద్ద కొవ్వొత్తి కావాలని అడిగి తెప్పిస్తోంది. ఇక రాత్రి అవడంతోనే ఆ కొవ్వొత్తి తీసుకొని తన గదిలోకి వెళ్ళిపోతుంది. అసలు ఇన్ని కొవ్వొత్తులతో ఆమె ఏం చేస్తుంది? ఈ రహస్యం తెలుసుకోవడానికి ఒకరోజు రాత్రి నేను చాటుగా తన గదిలో దాక్కున్నాను. కాసేపటి తర్వాత వదిన తన గదిలోకి వచ్చి తలుపులు వేసుకుంది. ఆపై తను, నేనిప్పుడు నా వదిన కంటపడకుండా చాలా జాగ్రత్త పడుతున్నాను. ఎందుకంటే ఆమె మళ్ళీ నాకు అదే పని చెప్పకుండా, ఏదైతే పని నేను చేయదలుచుకోలేదో అది. అందుకే దూరం దూరంగా పారిపోతూ తిరుగుతున్నాను. నేను బయటకు వెళ్తున్నా అన్న విషయం ఆమెకు తెలియకుండానే ఇక నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతున్నాను. కానీ ఈరోజు ఆమె నన్ను చూసింది. ఇంకా నాకు అదే పని చెప్పింది. ఏ పనైతే నేను చేయాలనుకోవడం లేదో అది. నేను వీధిలోని కిరాణా కొట్టు వైపు వెళ్తున్నాను. వదిన నన్ను ఒకటి తీసుకొని రమ్మని అడిగింది. కానీ నేనది ఆమె కోసం తీసుకొని రాదలుచుకోలేదు. ఎందుకంటే దాన్ని అడిగితే దుకాణదారుడు కూడా నన్ను చూసి ఎగతాళిగా మాట్లాడుతున్నాడు. కానీ వదిన మాటని ఎలా కాదనగలను? పైగా అమ్మ కూడా చెప్పింది, అన్నయ్య ఊర్లో లేడు కాబట్టి వదిన ఏమడిగినా సరే అను, కాదు అని చెప్పొద్దు అని. అందుకే నేను ఆమె చెప్పిన ప్రతి మాటను వింటున్నాను. ఈరోజు నేను మళ్ళీ దుకాణం బయట నిల్చొని ఉన్నాను. ఇంకా ఎదురు చూస్తూ ఉన్నాను, ఎప్పుడు దుకాణం తెరుస్తారా అని. దుకాణదారుడు ఆ దుకాణం తెరవగానే నేను ముందుకెళ్లాను. ఇంకా చెప్పాను, ఇదిగోండి ఈ డబ్బులు తీసుకొని ఒక పెద్ద అన్నిటికంటే లావుపాటైన ఒక కొవ్వొత్తివ్వండి అని. దుకాణం అతను నవ్వడం మొదలుపెట్టాడు. ఇంకా అడిగాడు, రోజు ఇంత పెద్ద కొవ్వొత్తితో ఏం చేస్తారు అని. అరే, మీరు చాలా పెద్ద కుటుంబం వారు, మీ అన్నయ్య కూడా బాగా పనిచేస్తున్నాడు కదా బయటకెళ్ళి, మరి ఇన్వర్టర్ ఎందుకని పెట్టించుకోలేదు? ఈ రోజుల్లో కరెంటు పోయాక కొవ్వొత్తి వెలిగించి పెట్టుకొని ఎవరు గడుపుతున్నారు? ఈ రోజు నాకు చాలా కోపం వచ్చింది ఆ మాటలకు. ఇంకా నేను అతనితో అన్నాను, అన్నా మీరు నా సామాన్ ఇవ్వండి, నాకు ఇంకా చాలా పనుంది అని. నేను అతనికి చెప్పదలుచుకున్న అర్థం ఏమిటంటే, నీ పని నువ్వు చూసుకో, నీ పని సామాన్లు అమ్మడం అంతే. నేను ఆ కొవ్వొత్తి తీసుకొని ఆ ఇంటికి వచ్చేసాను. ఇక వదిన నా కోసం అప్పటికే ఎదురు చూస్తూ నిల్చొనుంది. నా వదిన చాలా అందంగా ఉంటుంది. ఆమె కేవలం తెల్లగా ఉండటమే కాదు, చాలా అందంగా కూడా ఉంటుంది. అందరూ చాలా ఆశ్చర్యపోతూ ఉంటారు, అసలు ఈమె ఇంత అందంగా ఎలా ఉందా అని. అంత అందంగా ఫిలింలో హీరోయిన్స్ కూడా ఉండరు. ఆ అందమే కారణంగా ఆ అందాన్ని చూసే మా అమ్మ అస్సలు ఆలస్యం చేయకుండా తన కొడుకు పెళ్లి ఆమెతోనే చేయాలని నిర్ణయించుకుంది.
పెళ్ళయ్యాక పూర్తిగా ఒక నెల వరకు కూడా ఎవరైతే పెళ్లికి హాజరు కాలేకపోయారో వాళ్ళందరూ కూడా పదే పదే వస్తున్నారు మా ఇంటికి. నా వదిన చూడటానికి అలా వచ్చేవారు. ఆపై ఆమెను చూసి ఆశ్చర్యపోయేవారు. ఇంకా నా వదిన్ను మీకెవరైనా చెల్లెళ్ళు ఉన్నారా అంటూ అడిగేవారు. కానీ నా వదిన వాళ్ళ అమ్మ నాన్నకు ఒకే ఒక్క కూతురు. వదిన నా చేతిలో కొవ్వొత్తిని చూస్తూనే చాలా ఉత్తేజమైపోయింది. ఆమె చాలా సంతోషంగా నా చేతి నుంచి కొవ్వొత్తి తీసుకుంది. ఇంకా ఆమె ఆ కొవ్వొత్తులోని దారాన్ని తీసి అక్కడే పడేసింది. ఆ తర్వాత కొవ్వొత్తిని తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. సాయంత్రం అయిపోయింది. ఆమె సాయంత్రం తర్వాత ఏ పని చేయదు. తన గదిలో ఒంటరిగా కూర్చొని ఉంటుంది. బహుశా గౌరవ్ బాబు ఫోన్ చేస్తాడేమోలే, పాపం వాళ్ళకి ఈ మధ్య కదా పెళ్ళయింది, కానీ దూరంగా ఉండాల్సి వచ్చింది. పెళ్లిలోనేమో చాలా ఖర్చు అయింది, అందుకే బాబు తిరిగి వేరే ఊరు వెళ్లాల్సి వచ్చింది. కానీ ఏం పర్వాలేదులే, తను ఒక సంవత్సరంలో తిరిగి వచ్చేస్తాడు. నా కోడలు మనసు నొచ్చుకొని ఉంటుంది అని అమ్మ చెప్పేది. నా తల్లి నా వదిన పట్ల చాలా ఫిదా అయింది. వదిన యొక్క ఏ తప్పు కూడా తన కళ్ళకు కనపడదు. ఇక్కడ చాలా పెద్ద విచిత్రమైన వింతైన విషయం ఏమిటంటే, ఒక అత్తయ్యుండి కూడా నా తల్లి వదినకు ఇంత ప్రేమ అందించగలగడం. నా వదిన కూడా అందరితో మంచిగానే ప్రవర్తిస్తుంది. కానీ సాయంత్రం అవుతూనే ఆమె తన గదిలోకి వెళ్ళిపోతుంది. నాకు ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఒకవేళ కొవ్వొత్తి వెలుగు కోసం కొవ్వొత్తిని తెప్పించుకుంటే మరి అందులో ఉన్న దారాన్ని ఎందుకు తీసేసింది? దారం లేకుండా కొవ్వొత్తి ఎలా వెలుగుతుంది? మరి ఆమె కొవ్వొత్తి తెప్పించుకొని ఇక ఉపయోగం ఏమిటి? నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. నాకు చాలా కంగారుగా ఉంది. ఆ దుకాణం అతను నన్ను ఎగతాళి చేస్తున్నాడు. ఇక నేను వేరే దుకాణానికి వెళ్ళాలని అనుకున్నాను. కానీ ఆ దుకాణం ఇక్కడి నుంచి చాలా దూరం. అలా వెళ్తే నా టైం అంతా వేస్ట్ అవుతుంది. పైగా ఈ ఎండకి ఎన్నిసార్లు నేను తిరగలేను కూడా. అందుకే ఆ దుకాణం నుంచే సామాన్ తీసుకుంటున్నాను. కానీ ఈ కొవ్వొత్తి ఈ రోజుల్లో తక్కువ ధరకు ఎక్కడ దొరుకుతుంది? వదిన డబ్బు అడగాలంటే సిగ్గేస్తుంది. నా దగ్గర ఏ డబ్బులైతే ఉన్నాయో అవే ఖర్చు చేస్తున్నాను. అయితే నాకు ఈ విషయం అస్సలు నచ్చడం లేదు. పైగా అమ్మ అంటుంది, ఒకవేళ డబ్బులు ఇచ్చి పని చేయించుకోవాలి అంటే నీతోనే పని చేయించుకోవడం ఎందుకు, నా అన్నకు చెప్పి చేయించుకుంటా అన్నది. అప్పుడు నాకు శ్రమ ఉండదని. కానీ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇదంతా సరే, ఇంట్లో ఆమె పడుకుంటుంది, ఇంకా కొవ్వొత్తిని వెలుగు కోసం ఉపయోగిస్తారు. ఇంకా దాని అర్థం వదిన కూడా ఇదే చేస్తుంది. నేను ఈ కారణం వల్ల చాలా విసిగెత్తిపోయి ఉన్నాను. నా జేబులో డబ్బులు ఖాళీ అవుతున్నాయి. ఇక నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఈ మధ్యలోనే దీపావళి కూడా వచ్చింది. మేమంతా దీపావళి గడిపాము. నేను ఒక ఉపాయం ఆలోచించాను. నేను కొంత డబ్బు అడ్వాన్స్గా చెల్లించి ఇన్వర్టర్ను కొన్నాను. ఇంకా దాన్ని ఇంటికి తీసుకొచ్చాను. ఇక ఇప్పుడు నాకు పూర్తి నమ్మకం ఉంది. ఇకపై నా వదిన నన్ను కొవ్వొత్తి తీసుకొని రమ్మని చెప్పదు. ఎందుకంటే ఇంట్లో ఇప్పుడు ఇన్వర్టర్ పెట్టేశాం కదా. ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషించారు. అప్పుడు అమ్మ కూడా నాతో అన్నది, నువ్వు నీ డబ్బులతో ఇంట్లో వస్తువులు కొన్నావా? నువ్వు కూడా మీ అన్నయ్యలాగా చాలా పెద్దవాడివి అవుతున్నావు. తను కూడా అంతే, తన గురించి తర్వాత ఆలోచించుకుంటాడు, ముందు మన గురించి ఆలోచిస్తాడు. అందుకే పాపం తను తొందరగా తిరిగి వెళ్ళిపోయాడు. కానీ తన భార్య చాలా మంచిది, ఎప్పుడు ఏ ఫిర్యాదు చేయలేదు అని అంది.
ఇక ఇప్పుడు నాకు పూర్తి నమ్మకం ఉంది వదిన నాకు ఆ పని చెప్పదని. కానీ నేను షాక్ అయ్యాను ఎప్పుడైతే మరుసటి రోజు వదిన నాకు డబ్బులిచ్చి నా కోసం ఒక కొవ్వొత్తి తీసుకురా అని చెప్పిందో అప్పుడు. పైగా నిన్న కూడా నువ్వు తీసుకురాలేదు అని అన్నది. అప్పుడు నేను అడిగాను, వదినా ఇక దాంతో మీకు అవసరం ఏముంది, ఇప్పుడు ఇన్వర్టర్ కూడా పెట్టేశాం కదా. ఆ మాటలకు ఆమె మౌనంగా ఉంది. నాకు వదిన మాట ఒప్పుకోవాల్సి వచ్చింది. కానీ నేను షాక్లో ఉన్నాను. ఇప్పుడు ఇన్వర్టర్ కూడా పెట్టేశాం కదా, కానీ మళ్ళీ ఇదంతా వదిన నాకెందుకు చెప్తుంది అని. ఏది ఏమైనా నేను వద్దనుకున్నా మళ్ళీ నాకు అదే చేయాల్సి వచ్చింది. ఒకరోజు నేను వదిన అడిగాను, దీంతో మీరు అసలు ఏం చేస్తారని. ఈ మాటకు ఆమె నవ్వడం మొదలుపెట్టింది. ఇంకా చెప్పింది, ఈ రాత్రికి నేను కిటికీ తెరిచి ఉంచుతాను, నువ్వొచ్చి స్వయంగా చూడు నేనేం చేస్తానో అని చెప్పింది. నేను షాక్లో ఉండిపోయాను. నా వదిన చాలా వింతగా ఉంది, కానీ ఆమెతో నాకు అంత మంచిగా అనిపించలేదు. ఆ రోజు నా వదిన నాతో చాలా తేడాగా మాట్లాడింది. నేను ఈ విషయాన్ని నా తల్లితో కూడా చెప్పలేను. ఒకరోజు నా అన్న ఫోన్ వచ్చింది. తను మా అమ్మతో చెబుతున్నాడు, మీరు నా భార్యని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నట్టున్నారు, అందుకే ఆమె అసలు నా సంగతే పట్టించుకోవడం లేదు, నాకు అసలు ఫోన్ చేయడం లేదు, మాట్లాడటం లేదు అని. అప్పుడు అమ్మ చెప్పింది, అదేంటి సాయంత్రానికి ఆమె అన్ని పనులను పూర్తి చేసుకుంటుంది, ఇంకా తన గదిలోకి వెళ్తున్నా అని చెప్తుంది నీతో మాట్లాడటానికి, ఎందుకంటే ఈ టైంలో అక్కడ నీ దగ్గర ఉదయం అవుతుందని, నేను కూడా ఆమెను అసలు ఏమీ సతాయించడం లేదు, నీతో మాట్లాడుతూ ఉందని. నువ్వు అసలు ఇక్కడ ఉండటం లేదు కదా, కనీసం మాటలతో అయినా సంతోషంగా గడుపుతారు అనుకున్నాను అని ఆమె చెప్పింది. నా అన్న కూడా ఈ విషయం పట్ల షాక్ అయ్యాడు. మేం మాట్లాడుకుంటున్నాము, కానీ తను నాకు అంత ఎక్కువ సమయం ఇవ్వడం లేదు అని నా అన్న చెప్పాడు. బహుశా అన్నయ్య ఆమె పరువు నిలబెట్టాలి అనుకున్నట్లున్నాడు, అందుకే మాటను మార్చేశాడు. మా అమ్మకు కూడా అనుమానం మొదలైంది. ఆ తర్వాత నుంచి మా అమ్మ కూడా వదినకి రాత్రి వంట చేసే పని అప్పగించింది. ఆపై వదినతో చెప్పింది, రాత్రికి వంట పనంతా నువ్వే చేయాలి. వంట చేయడం అంటే దాని అర్థం రాత్రి అందరికీ వంట వండాలి, ఆపై అందరికీ వడ్డించాలి, ఆ తర్వాత గిన్నెలన్నీ కడగాలి. దానికి చాలా సమయం పడుతుంది. రాత్రి పది వరకు అవుతుంది. మా ఇంట్లో భోజనం ఆలస్యంగా చేస్తారు. వదిన రెండు రోజులైతే ఈ పని చేసింది. ఆ తర్వాత ఆమె ఇబ్బంది పడుతోంది. ఆమె చెప్పింది, ఈ పని నేనిక చేయనని. ఒకవైపు నా భర్తని బయటకు పంపేశారు, ఇంత త్వరగా ఆయన్ని బయటకు పంపిస్తామనే విషయాన్ని పెళ్లికి ముందు అసలు మాకేమాత్రం చెప్పనేలేదు. పైగా మరోవైపు నా చేత ఇంత ఇంటి పని చేయిస్తున్నారు. పగటిపూట వంట చేస్తాను, కానీ రాత్రిపూట వంట నేను చేయలేను అని తేల్చేసింది తను. తన వరకు వచ్చినప్పుడు ఆమె ఎదురు తిరిగింది. ఇక అమ్మ మాత్రం ఏం చేస్తుంది, మళ్ళీ ఇంట్లో గొడవలు అవుతాయి, ఇక ఏది సరిగా ఉండదు. దాంతో అమ్మ కూడా సైలెంట్గా ఉంది. అమ్మ ఎక్కువ గొడవలు పడే స్వభావం కలది కాదు, అందుకే అమ్మ కూడా నిశ్శబ్దంగానే ఉంది, మౌనంగానే ఉంది. ఇక నేను కూడా అనుకున్నాను అసలు వదిన ఏం చేస్తుందో చూడాలని. పైగా ఆమె చెప్పింది, నేను కిటికీ తెరిచి ఉంచుతాను, నువ్వే వచ్చి చూడు స్వయంగా అని. నేను అనుకున్నాను ఈ రోజు రాత్రికి ఖచ్చితంగా తన గది కిటికీ బయటకు వెళ్ళాలని. ఆమె గది ఓ మూల వైపుగా ఉంటుంది, బయట చిన్న బాత్రూమ్ ఉంది. ఈ భాగం వాళ్ళకి ఎందుకు ఇచ్చారంటే ఒకవేళ అన్నయ్యకు పెళ్ళైతే వాళ్ళు ఓ పక్కగా ప్రశాంతంగా ఉంటారని. నాకు ఇదైతే మంచిగా అనిపించడం లేదు, ఎందుకంటే ఇది రాత్రి సమయం. ఇలా ఎవరైనా నన్ను వదిన గది కిటికీ బయట నిలబడి అలా లోపలికి తొంగి చూడటం చూస్తే నా పరువు మొత్తం పోతుంది. అమ్మైతే అసలు నన్ను ఏమంటుందో కూడా ఊహించలేను. ఒకవైపు తన భర్త ఇంట్లో లేడు, ఇక నువ్వెవరు తన గదిలోకి తొంగి చూడటానికి అంటే. నేను చుట్టుపక్కల జాగ్రత్తగా చూశాను, ఎవరూ లేరు. నేను తర్వాత కిటికీ దగ్గరకు వెళ్ళాను, కానీ కిటికీ మూసేసి ఉంది. కానీ లోపల నుంచి ఏదో వింతైన విచిత్రమైన అరుపులు వినిపిస్తున్నాయి. ఎలా అనిపిస్తుందంటే వదినకి ఏదో నొప్పి కలుగుతుందన్నట్లు. అసలు వదిన అలా ఏం చేస్తుందని నేను ఆశ్చర్యపోయాను. ఆమె అయితే చెప్పింది కదా తను తలుపు తెరిచి ఉంచుతానని, కానీ తెరిచలేదు. నేను ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయాను. పొద్దున్నే నేను వదిన అడిగాను, మీరు కిటికీ ఎందుకు తెరిచి ఉంచలేదు అని. అప్పుడు ఆమె అన్నది, ఓ అయితే నువ్వు చూడటానికి వచ్చావా? నేనేదో సరదాగా అన్నాను, నీకు సిగ్గులేదా అలా నా గదిలోకి తొంగి చూడాలనుకోవటానికి అని అన్నది. నేను సిగ్గుపడి అన్నాను, లేదు నేను సరదాగా అన్నాను, నేను రాలేదు అని. ఆ మాటగా ఆమె నవ్వడం మొదలుపెట్టింది. ఏం పర్వాలేదు, నేను కిటికీ తెరవడం మర్చిపోయాను అన్నది. నాకేం అర్థం కావడం లేదు, అసలు ఆమె మూడేమిటో కూడా అర్థం కావడం లేదు. ఎప్పుడూ ఏదో ఒకటి వింతగా మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కోసారి సరదాగా మాట్లాడాను అంటుంది, ఒక్కోసారి సీరియస్ విషయాలు కూడా వింతగా మాట్లాడుతుంది. మళ్ళీ నేను సరదాగా అనలేదు అంటుంది. నా తల్లికి కూడా నా వదిన ప్రవర్తనతో సమస్యగా అనిపిస్తోంది. ఆమె ప్రవర్తనకి అమ్మకి కోపం వస్తుంది. ఒకవేళ వీధిలో వాళ్ళు ఎవరైనా వచ్చి నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నీకు చాలా అందమైన కోడలు వచ్చింది అని అంటే వాళ్ళతో వదిన గురించి అమ్మ చెడుగా చెప్తుంది. మా అమ్మ అంటుంది, అందం ఉంటే ఏమైనా పచ్చడి చేసుకొని తింటామా అని, కాస్త యోగ్యత కూడా ఉండాలి అని. ఇదే అమ్మ ఒకప్పుడు అనేది, అమ్మాయి అందంగా ఉండాలి, ఎవరైనా ఆ అందం చూస్తే అసూయ పడేలా ఉండాలి, ఇంటి పనులైతే ఈ రోజుల్లో ఏ అమ్మాయికి రావు, పెళ్ళైన తర్వాత వాళ్ళే నేర్చుకుంటారు అని. కానీ ఇప్పుడు మా అమ్మ ఆలోచన దృష్టి మారింది. వదినకి చెల్లెళ్ళు ఎవరూ లేరు, కానీ వాళ్ళ రిలేషన్లో ఒక అమ్మాయి ఉంది, అచ్చం వదినలాగే అందంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మా అమ్మ దాన్ని తిరస్కరించింది. నాకు కూడా పెద్ద ఇష్టమేమి లేదు దాని గురించి. ఒకవేళ నా వదిన ఇలాంటిదైతే ఆ అమ్మాయి కూడా ఇలాంటిదే అయి ఉంటుంది. ఇక నేను అలాంటి ఒక ఆడదానితో జీవితాన్ని గడపాలి అనుకోవట్లేదు. అన్నయ్య ఇక్కడ లేడు. ఒకవేళ ఇక్కడ ఇలాంటిది ఒకటి జరుగుతుందని తనకు తెలిస్తే దాంతో తను ఆశ్చర్యపోతాడు, ఇంకా బాధపడతాడు. మరుసటి రోజు ఇవాళ కిటికీ తెరిచి ఉంటుందేమో అని మళ్ళీ నేను ఎదురు చూస్తున్నాను. కానీ నేను ఎప్పుడైతే వెళ్తున్నానో అప్పుడు నన్ను మా అమ్మ చూసింది. అప్పుడు ఆమె అన్నది, ఇటువైపు ఎక్కడికి వెళ్తున్నావు అని.
అప్పుడు నేను చెప్పాను, నా స్నేహితుని ఫోన్ వచ్చింది, అందుకే అలా పెరట్లోకి వెళ్తున్నాను అని. అప్పుడు అమ్మ అన్నది, అక్కడే మాట్లాడాలే ఏంటి, నీ గదిలో కూర్చొని మాట్లాడుకో, అయినా అంత విషయం ఏముంది అంటూ అమ్మ నన్ను తిట్టడం మొదలుపెట్టింది. తర్వాత నేను అమ్మ ఎదుటనే ఇక నా గదిలోకి తిరిగి వచ్చేశాను. కానీ కాసేపటి తర్వాత మళ్ళీ వెళ్ళాను. ఎప్పుడైతే నాకు మా అమ్మ నిద్రపోయింది అని నమ్మకం కలిగిందో అప్పుడు. కానీ ఈసారి కూడా కిటికీ మూసేసే ఉంది. అవే శబ్దాలు వస్తున్నాయి. నేను వాటిని చాలా జాగ్రత్తగా విన్నాను. అవి అలాంటి అరుపులే. వదిన ఏదో బాధలో ఉన్నట్టు, ఆమె అన్నయ్య జ్ఞాపకాలతో ఏడుస్తుందా ఏమిటి? కానీ ఆమె ప్రవర్తనలో అలా అయితే అనిపించడం లేదు. ఆమెకు అన్నయ్య గుర్తొస్తూ ఉంటాడని అన్నయ్య కూడా చెప్తున్నాడు కదా, ఆమె తనతో సరిగా మాట్లాడినైనా మాట్లాడటం లేదని, తనకు పనులు కూడా ఎక్కువ చెప్పడం లేదు కదా, అలాంటిది కూడా ఏమి లేదు. మరి ఈ అరుపులు ఎందుకు వస్తున్నాయి? ఈ రోజు నేను చాలా కంగారు పడ్డాను. ఇక మరుసటి రోజు నేను వదినతో ఈ విషయమై ఏమీ ప్రస్తావించలేదు. బహుశా ఆమె నన్ను ఆట పట్టిస్తున్నట్లుంది. రోజు అంటుంది నేను కిటికీ తెరిచుంచుతాను అని, కానీ కిటికీ తెరిచుంచడం లేదు. ఇంకా నేను నాలుగు వైపులా వెళ్తున్నాను. నాకు టెన్షన్ పెరుగుతుంది. ఈరోజు అమ్మ కూడా నన్ను తిట్టింది. అందుకే నేను నిర్ణయించుకున్నాను, ఇక నేను ఇదంతా నా బుర్రలో నుంచి తీసేయాలి అని. అయినా నాకు తన జీవితం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ మరోవైపు నాతో ఆ వస్తువు తెప్పించుకుంటూనే ఉంది. మరి నేనేం చేయను? ఒకరోజు అన్నయ్య ఫోన్ వచ్చింది. తను చెప్పాడు తను మూడు నెలల కోసం వస్తున్నా అని, ఇంకా తను రావడానికి ఎక్కువ సమయం లేదని, ఎందుకంటే తనకు సెలవులు దొరికాయని. ఇక ఏ నగరంలో అయితే తను పనిచేస్తున్నాడో అక్కడ వాతావరణం బాగోలేదు, అందుకే అతన్ని తొందరగా పంపిస్తున్నారు. ఇంకా మూడు నెలలు తను ఇక్కడే ఉంటాడు. ఆ మాట విని మేమంతా సంతోషించాం. కానీ వదిన మొహం చూసి అనిపించింది ఆమెకెందుకో చాలా ఇబ్బందిగా ఉందని. ఆమె ముఖంలో అస్సలు సంతోషం లేదు. ఆమె అన్నది, అదేదో ఊరికే అయి ఉంటుంది, అలాంటిదేమీ ఉండదు, తనకు సెలవులు దొరకవు, అక్కడ చాలా పని ఉంటుంది, ఒకవేళ పని చేయకుంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని అన్నది. మా అమ్మ సూటిగా చెప్పింది, నీకు సంతోషంగా ఉండాలి నీ భర్త తిరిగి వస్తున్నందుకు, కానీ నువ్వు పని ఇంకా డబ్బుల మీద పడ్డావు అని. అప్పుడు నా వదిన ఎదురు సమాధానం చెప్పింది, ఒకవేళ డబ్బులు రాకుండా ఉంటే ఈ ఇల్లు ఎలా గడుస్తుంది, మీ కొడుకు ఏ పని చేయడం లేదుగా అసలు అనంది. నేను పిల్లలకు ట్యూషన్ చెప్పడానికి వెళ్తాను, అలాగే నా చదువు ఇంకా నడుస్తుంది, నాకు పని చేయాల్సిన అవసరం ఏంటి, నాన్న పెన్షన్ వస్తుంది, ఇంకా అన్నయ్య ఇల్లు నడిపిస్తున్నాడు. అమ్మ ఏదో చెప్పబోయింది, కానీ నేను అమ్మని సముదాయించి సైలెంట్గా ఉండమన్నాను. ఇక నేను అన్నాను, ఆమె తన అసలు రూపాన్ని చూపిస్తుంది, ఇంకా ఇలాగే ఇంట్లో వాతావరణం పాడవుతుంది, నీ బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది అని. అమ్మ తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆమె నా మాట విన్నందుకు, శాంతంగా ఉన్నందుకు నాకు ఆనందంగా అనిపించింది. నేను ఇంట్లో ఎటువంటి గొడవలు అవడానికి ఇష్టపడటం లేదు. నా వదిన చిన్న చిన్న విషయాలకి గొడవ పడుతోంది. బహుశా తను మంచిగా కనిపించే రూపం ఇక ముగించేసినట్టుంది. ఇంకా ఆమె మాకు చెబుతుంది తను ఎటువంటి స్వభావం కల స్త్రీయో.
నేను వదినకు దూరంగా ఉంటున్నాను. నా పనేంటో నేను చూసుకుంటున్నాను. ఎప్పుడైనా ఆమె నన్ను ఏదైనా అడిగితే దాన్ని తెచ్చిస్తున్నాను. ఒకరోజు నేను నా ఫోన్ తీసుకొని తన గది వైపుగా వెళ్తున్నాను. అది రాత్రి సమయం. ఆమె నన్ను రమ్మన్నట్టుగా సైగ చేసింది. అప్పుడు నేను గది లోపలికి వెళ్ళాను. ఆమె నన్ను ఏదో ఆట పట్టిస్తుందేమో అనుకొని నేను తిరిగి వెళ్ళబోయాను. కానీ నేను వెళ్ళబోతుండగా నా అడుగు ఆగిపోయింది. ఎందుకంటే ఆమె తన గది కిటికీ తలుపు తెరిచుంచింది. దాని అర్థం ఏమిటంటే ఈరోజు ఆమె నాతో సరదాలు ఆడటం లేదు. ఇంకా నేను లోపలికి తొంగి చూడొచ్చు. నేను ఈ అవకాశం వదులుకోదలుచుకోవడం లేదు. ఒకవేళ నా చేతలు తనకు బలహీనతైనా సరే నేను ఖచ్చితంగా ఈ విషయాన్ని అమ్మకి ఇంకా అన్నయ్యకి చెప్పదలుచుకున్నాను. కానీ వదినకు ఈ రోజు తెలుస్తుంది ఆమె ఎంత పెద్ద తప్పు చేసిందో. ఇప్పుడు నా మనసులో ఆమె పట్ల కాస్త గౌరవం కూడా పోయింది. ఆమె నా తల్లితో గొడవ పడుతుంది. నాకు అదంతా నచ్చడం లేదు. నేను ముందుకు అడుగు వేశాను. ఆపై చాలా ఆశ్చర్యంగా కూడా ఉన్నాను, ఏం జరగబోతుందా అని. కిటికీ తెరిచుంది. ఇంకా గదిలో లైట్ కూడా ఆన్ చేసే ఉంది. చూడటం కోసం నేను నా మెడను కాస్త లోపలికి పెట్టాను. కానీ ముందు లోపల జరిగే దృశ్యం ఏమిటో నాకు సరిగ్గా కనిపించలేదు. తర్వాత నేనేదైతే చూశానో అది నన్ను షాక్ గురిచేసింది. నా మతి పోయింది. ఇప్పుడు నాకు అర్థమైంది వదిన పడుతున్న నొప్పేంటో. ఏంటంటే వదిన కొవ్వొత్తిని వెలిగించి దాన్ని కరిగించి తన ముఖం మీద చేతుల మీద వేసుకుంటోంది. వేడి వేడి కొవ్వొత్తి అలా వేసుకుంటూ ఆమె ఎదురుగా కూర్చొని ఉంటే నాకు చాలా వింతగా అనిపించింది. ఆమె కూడా నన్ను చూసింది. నేను లోపలికి తొంగి చూస్తున్నాను. ఇంకా ఆమె నా వైపు వింతగా చూస్తూ ఉంది. నాకు భయం వేసింది. ఇక నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. వదిన నేను ఉదయాన్నే ఈ విషయం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు నేను అడిగాను, అసలు మీరేం చేస్తున్నారు అని. అప్పుడు ఆమె చెప్పింది, నీకేమనిపిస్తుంది నేను ఇంత అందంగా ఉంటాను ఎందుకో తెలుసా? నేను రోజు రాత్రి నా మొహం మీద కొవ్వొత్తిమైన వేసుకుంటాను. అది పడగానే దాని కారణంగానే నా మొహం మీద ఉన్న దుమ్మంతా నా ముఖం మీద నుంచి పోతుంది. అందుకే నేను ఇంత అందంగా ఉంటాను అని. అప్పుడు నేను అనుకున్నాను వదిన పిచ్చిదేమో అని. ఇక మళ్ళీ నేను ఆమెతో ఏం మాట్లాడలేదు. అందం కోసం ఎవరైనా సరే తమకు తాము ఇంత బాధ పెట్టుకుంటారా అసలు? ఒక వ్యక్తి తన కోసం ఏమీ కానప్పుడు వేరే వాళ్ళకి ఏమీ కారు. ఈ రోజు ఆమె తనను తాను ఇంత అణుచుకుంటూ ఉంటే రేపు ఎవరి పట్ల ఏమైనా చేయొచ్చు కదా. నేను ఈ విషయాన్ని ఎవరికి చెప్పలేదు. అన్నయ్య మూడు నెలల కోసం తిరిగొచ్చాడు. అన్నయ్య వదిన రోజు తగులు ఆడుకుంటూనే ఉన్నారు. వదిన చాలా మొండిది. ఇంకా అన్నయ్యకు బహుశా తన పాత ఎఫ్ఐఆర్ గురించి తెలిసినట్టుంది. ఈ మధ్య వాళ్ళు చాలా గొడవ పడుతున్నారు. అంతకుముందు కేవలం చిన్న శబ్దాలు వినిపించేవి. కానీ ఇప్పుడు వాళ్ళ గొడవ గది నుంచి బయటకు వచ్చింది. ఈమెతో నేనుండలేను అంటూ అన్నయ్య చెప్పడం మొదలుపెట్టాడు. ఈమె పిచ్చిది, ఈమె బుర్రంతా పాడైపోయింది అని అంటున్నాడు. ఈ విధంగా విషయం పెరుగుతూ పెరుగుతూ విడాకుల వరకు వచ్చింది. అప్పటికీ మేము ప్రయత్నించాము ఎవరి జీవితాలు పాడవకూడదని. అన్నయ్యకు చాలా అర్థమయ్యేలా చెప్పాము. కానీ అనుకోకుండా వదిన తన ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా తిరిగి రావడానికి అసలు ఒప్పుకోలేదు. అప్పటికి మేము చాలా నచ్చజెప్పే ప్రయత్నం చేశాం, కానీ ఆమె వెళ్ళలేదు. ఇంకా ఆపై కొన్నాళ్లకు వాళ్ళ వైపు నుంచి కోర్టు ఆర్డర్ వచ్చింది. ఆమె నా అన్న నుంచి విడాకులు కోరుకుంటుంది. ఇప్పుడు నా అన్నకు కూడా కోపం వచ్చింది. ఆపై నా అన్న అన్నాడు, నేను కూడా అంతకుముందు నుంచి ఆమెను కావాలనుకోవడం లేదు.
మీ గురించి ఆలోచించే తనతో ఉన్నాను అని. అసలు వదిన ఎలాంటిదో అర్థం కావడం లేదు. అసలు ఆమెకి ఏం కావాలి? ఆమెకు ఆమె పట్లే అహంకారం ఉంది. మా అమ్మ కూడా చాలా బాధపడుతుంది, ఎందుకంటే విషయం కోర్టు వరకు వెళ్ళిందని. నా అన్న అన్నాడు, మీరు ఆ అమ్మాయి అందాన్ని చూశారు కానీ ఆమె ప్రవర్తన గుణాన్ని చూడలేదు, కేవలం అందాన్ని చూసి అమ్మాయిని తీసుకొచ్చారు అని. ఫ్రెండ్స్, మీ అందరికి కూడా వినతి ఏంటంటే ఏ ఒక్కరిలో కూడా కేవలం అందం మాత్రమే చూడకండి, మిగతా అన్నీ కూడా చూశాకే పెళ్లి చేయండి. ఎందుకంటే పెళ్లి ఒక ఆట కాదు. Thank you friends.